కటింగ్ కోత వేసుకునేటప్పుడు
సరే, తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి.
చూసావన్నా ఎంత లోతుందో? దగ్గర దగ్గర మూర పైన లేదా? ఆ ధర నుంచి అసలు వీలు పడతావు అది వేయటానికి. ఈ ధర నుంచే కష్టంగా ఉంది మట్టి తీసుకొని వేయటం.
ఆధార్ నడుకుతుంది కానీ
ఆ ఇరుకు అసలుకి అసలు ఆళ్ళ చెయ్యి ఆడదు అసలుకి. ముందు కట్ చేద్దామన్నా. ఇదిగో ఎట్టుండా బెజ్జం అంటావా, తొందరగా పడిపోయింది మళ్ళీ.
అంతేగా,
ఇది ఈలు ఉంది చక్కగా కొట్టుకుంటానికి, అది కూడా ఈలు లేదు.
అది ఖాళీగా ఉంది కాదయ్యా. నువ్వు చెయ్యకుంటా.
నాన్ వెజ్ డ్రాప్ అంటారు దీన్ని. ఇది నాన్ వెజ్ డ్రాప్ అంటండి. అంటే చేతులు కడిగేమనుకోండి, అక్కడ వాటర్ అక్కడ ఆగుతాయి వాటరు,
ఏడా నిల్వ ఉంటాయి.
ఇక్కడ నీళ్ళు ఉంటాయంట. ఆ స్మెల్ రాదంట బయటికి మనకి ఆ సింక్లో నుంచి. దానికోసం అని ఇవి
నీళ్ళుంటే నీళ్ళు కిందకి వెళ్ళవా?
అక్కడే ఉండిపోతాయి. ఇప్పుడు బై బాత్రూమ్కి వెళ్తే దాంట్లో ఎట్లా ఉంటున్నాయి,
ఉండా వరకు ఫ్లో అయిపోయి, నిండిన వరకు ఫ్లో అయిపోయి ఈ భాగం వరకు నిల్వ ఉంటాయి దీంట్లో. ఆ స్మెల్ అనేది పైకి రాకుండా ఇంతవరకు ఫిల్ అయి ఉంటాయి అన్నమాట.
నీళ్ళు ఆపుతాయి.
బెజ్జం ఉంది కదా, ఆ బెజ్జంలో అటు పెట్టు, నేను గమ్మేసి ఎక్కించుకుంటా.
ఇది ఇది కూడా తీసుకెళ్ళి ఇది ఇది ఇదిగో వంటగదిలో కలిపి జాగ్రత్త.
ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి ఎత్తానులా? ఇక్కడి నుంచి పొద్దుకు పోయిందండి, మబ్బు పట్టింది, వాతావరణం ఏం బాగోలేదు.
మూడు మూడు బాబోయ్ అంత ఇంత అయ్యో
అంతేనా? నాట్లకి వెళ్ళారు కదా అమ్మ వాళ్ళు కూడా ఇంటికి అయితే వచ్చేసేస్తున్నారు. వాళ్ళు కోత కోసుకోవాలి కదా, వాతావరణం అయితే బాగాలేదు, వాయుగుండం అని చెప్పి అన్నారంట. అందులో దిగుని అమ్మ చినుకులు పడినాయి. అంచిమావు అంచి వాన వస్తుంది రా.
పట్టుకో.
ఉండు ఒక్క నిమిషం ఉండు చెబుతా. ఇప్పుడు ఎక్కి ఫుల్గా
లేదన్నా
ఓకే ఓకేలా
ఎనభై కేజీలు బరువు పెట్టి దీని మీద.
సరే వదిలేసి.
ఇది హాల్లో సింక్ ఉంది కదండి, దానికి పైపు. అప్పుడు హోల్స్ వేసి ఆపాం కదా బండ వేసేటప్పుడు, ఆ హోల్స్ క్లోజ్ చేయాలని చెప్పేసి దీన్ని తెప్పించాను అనమాట. అది సంగతి. పదంసి కెమెరా ఉమెన్.
ఎవరండి బయట?
మేమేనండి బయట.
Welcome అండి, welcome to my హోమా, welcome my హోమా.
ఏం చీకటి చీకటిగా ఉన్నారు మొత్తం?
అంటే కరెంట్తో వెలుగుతో నింపాం కదా అని.
అవునా? హాయ్ అండి, welcome. చీకట్లో ఎందుకు బయటికి రండి. మీరు చూసారు కదా, మొన్న అయితే నిన్న కాక మొన్న జరిగింది అది. ఇవన్నీ తీసి పూర్తి చేసిన తర్వాత అసలు టైం దొరకలేదు. ఇందులో నేను చాలా ఆనందంగా చెప్పదగ్గ విషయం ఏంటంటే, ఇంటికి కరెంటు పని చేయించిన దానికంటే కూడా ఇంటికి కరెంటు పని నేను కూడా చేశా. అది ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. ఎందుకంటే వాళ్ళిద్దరే ఉన్నారు. యాక్చువల్లీ నేను ప్లంబింగ్ వర్క్ పెట్టే కాబట్టి ఆ రోజు వాళ్ళకి పని పని చాలా ఎక్కువైందనమాట. అందుకనే మా అయ్య వాళ్ళు వచ్చేటప్పుడే అనుకున్నాను, Anil కూడా చూపిద్దాము చేసేస్తాడులే అని చెప్పని. వాళ్ళు అనుకున్నది తడవగా రాగానే ఇట్లా చేయి ఇట్లా చేయని చెప్పంగానే అన్నీ చాలా బోర్డులు నేనే వేసా. చేత ఇట్లా ఇట్లా కలిపించి చెప్పాడు మాయ, అన్నీ కలిపి వేసా, హోల్డర్స్ బిగించా. అబ్బో ఒకటైంది, నాకు చాలా ఆనందం వేసింది అనమాట. అన్నీ బిగించా అనమాట. ఓకే, ఇక విషయం ఏంటంటే మన కరెంట్ పని అయితే పూర్తిగా అయిపోయింది. ఆ రోజు నైట్ ఎనిమిదిన్నర అయిందనమాట. అసలు వీ నుంచుంటానికే అవకాశం లేదు కొద్దిసేపు కూడా, ఇంకా వీడియో తీసే అవకాశం లేకుండా పోయింది. అందుకని చెప్పేసి ఇప్పుడు మీకు కరెంట్ పని మొత్తం నైట్ అయితే లైట్లన్నీ బాగా కనపడతాయి అని చెప్పేసి అయితే వీడియో ప్లాన్ చేసాను అనమాట. మీరు వచ్చినట్టయితే ఒకసారి ఫాస్ట్ ఫాస్ట్గా తిరిగేసి చూపిద్దాం ఇల్లు మొత్తం. ఇంకా చాలా ఉంది, రండి బయటికి రండి. స్టార్టింగ్ బయట ట్యూబ్ లైట్. ఈ ట్యూబ్ లైట్కి ఒక ప్రత్యేకత ఉందన్నమాట. అంటే ప్రత్యేకత అంటే ప్రత్యేకత ఏం కాదండి. అంతకంటే ముందు కూడా కాలింగ్ బెల్ కానీ స్టార్ట్ చేద్దాం. ఇది కాలింగ్ బెల్. అది సంగతి. కాలింగ్ బెల్ అయితే అట్లా అనమాట. ఇకపోతే ఇక్కడ రెండు సాకెట్లు, స్విచ్లే స్విచ్లు, స్విచ్లే స్విచ్లు, అన్ని స్విచ్లే. ఇక ఈ లైట్కి విషయానికి వస్తే ఇది ఆఫ్ ఆఫ్ అయిపోయింది కదా, లోపల కూడా దీనికి స్విచ్ ఉంటుంది అనమాట, టూ వే స్విచ్. అంటే ఎవరైనా బయటకు వచ్చి పిలిచినప్పుడు మనల్ని మనం లోపల ఉండే లైట్ వేసుకోవచ్చు దీన్ని. అదేవిధంగా లోపల ఆపేసుకోవచ్చు, బయట వేసుకోవచ్చు, బయట ఆపేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇంకొక ఇంకో విషయం ఏంటంటే, మనం ఎక్కడన్నా స్విచ్ లైట్లు ఆపేసి వెళ్ళిపోయినప్పుడు పొద్దుకింది అనుకోండి, వచ్చిన తర్వాత తలుపు తీయగానే చీకటిగా ఉండిద్ది కదా, అందుకని చెప్పి టూ వే ఇక్కడ కూడా లోపల ఏదైతే లైట్ ఉందో ఆ లైట్కి ఇక్కడ స్విచ్ అది చూడండి, అట్లా లైట్ వేసుకుని మనం తలుపు తీసుకుంటాం అనమాట. ఇది బయట వేసుకోవచ్చు, లోపల వేసుకోవచ్చు, అట్లా పెట్టించాను దీన్ని. ఇక ఇవన్నీ పోతే రెండు రెండు సాకెట్లు స్టార్కి పెట్టాము ఎక్కడి నుంచే.
ఇంకా ముందుకు రండి, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా రావాలి ఝాన్సీ. కెమెరా ఉమెన్. ఈ బోర్డు కూడా నేనే బిగించానండి. ఇది వచ్చేసరికి ట్వంటీ యాంప్స్ అనమాట, ట్వంటీ యాంప్స్ స్విచ్. ఇది కొంచెం హెవీ స్విచ్ అనమాట, అంటే ఎక్కువ ఏదైనా ఫ్రిడ్జ్లు అట్లాంటివి ఉన్నప్పుడు ఉండేదానికి ట్వంటీ యాంప్స్ స్విచ్ అనమాట ఇది. ఇక లోపలికి రండి. Come on come on, welcome to black చీకటి.
బ్లాక్ చీకటి.
ఇది తలుపు వేయాలండి, పిల్లలు చర్చికి వెళ్ళారు. తలుపు వేసినా కాలింగ్ బిల్ అక్కన్నారు, తలుపు ఏటగట్లే.
ఏడుండవనిలా కనపడ్డా
సరే, ఇక
కనపడ్డా.
అదనమాట సంగతి. ఇందాక బయట చూపించిన స్విచ్ ఇది రెండు ఒకటే. ఈ స్విచ్తో బయట ఆపుకోవచ్చు, లోపల ఆపుకోవచ్చు అనమాట. ఇక దగ్గర ఇన్ని రోజుల నుంచి మనం ఏదైతే ఆ బోర్డుని ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకెళ్ళామో ఆ పని లేకుండా ఇంకొక ట్వంటీ యాంప్స్ స్విచ్ అనమాట. ఇది నక్కితే మోటార్ రన్ అవుతుంది, అదనమాట సంగతి. బయట మోటార్ది ఇది. ఇక కొంచెం వెనక్కి వెళ్ళు, ఒక పింక్ కలర్ బల్బ్ అనమాట. ఈ జీరో వాట్స్ బల్బులు. ఇంకొకటి ఇక్కడేం లేవా చేస్తా. ఓకే, ఈ బోర్డులో అవి ఇవి అనమాట. వంటగదిలోకి వెళ్దామండి. ఎస్, వంటగదిలో ఒక ఎల్లో లైటు, ఒక ట్యూబ్ లైటు, ఇంకా ఈ హోల్డర్స్ కూడా నేనే బిగించా. ఇదే ఎగ్జిస్టింగ్ ఫ్యాన్కి ఒక పాయింట్ అయితే తీసి పెట్టాం అనమాట. కమాన్ ఉమెన్, ఫాస్ట్ గారా ఫాస్ట్ గారా. ఇది ఫ్రిడ్జ్కి ఏదో పెద్ద యాంప్స్ అంటే కొంచెం ఎక్కువ పవర్ లాక్కునేది అనమాట.
దీన్ని చిచ్చేది మరి?
దీనికి స్విచ్ ఇదిగో ట్వంటీ యాంప్స్. ఈ స్విచ్
అంటే దాని పక్కనేరా చిచ్చు?
ఓన్లీ సాకెటే. ఇక కాకపోతే ఇక్కడ అంటే ఈ ట్వంటీ యాంప్స్ ఏంటంటే ఈ పెద్ద అనమాట సాకెట్లు, పెద్ద గ్రైండర్ కానీ ఏమైనా పెట్టినప్పుడు ఆ లోడ్ ఎక్కువ ఉండిద్ది కాబట్టి ఒక ట్వంటీ యాంప్స్, ఇది ఒక నార్మల్ అనమాట. ఈ బోర్డు కూడా నేనే బిగించా. ఇంకా ఇక్కడ వంటగదిలో ఫ్యాన్ కండి, ఇది ఇది ఒక రెగ్యులేటరు. ఇది ఫ్యాన్ బిగించినప్పుడు మనమైతే కనెక్షన్ ఇస్తాం అనమాట. పాయింట్ అయితే తీసి పెట్టాం అక్కడ. ఇంకా అంతే వంటగదిలో. హాల్లోకి రండి. ఇక ఇంటి మొత్తంలో పెద్ద ప్యానల్ ఏదన్నా ఉందంటే ఇదే అనమాట. ఇది కూడా హాల్లో మెయిన్గా అనమాట. ఇది మధ్యలో ఫ్యాన్కి ఇది దానికి సంబంధించిన స్విచ్లు. ఇక ఇది మనం ఎప్పటి నుంచో కలగన్నది అనమాట. ఇది గ్రీన్ కలర్. పోతే అక్కడ ట్యూబ్ లైట్, ఇది ఉండాలి. ఎస్, ఇది వచ్చేసరికి ఇన్వర్టర్ బల్బ్ అండి. సామాన్లు మిగిలిపోయినాయి, కరెంట్ సామాన్లు కొన్ని, అవి రిటర్న్ ఇచ్చిన తర్వాత ఏడు వందల చిల్లర డబ్బులు ఏమో వచ్చినాయి అని చెప్పి అన్నాడు. ఇక ఈ ఇన్వర్టర్ బల్బులు ఇదిగో ఈ కలర్ జీరో వాట్స్ బల్బులు అయితే ఒక నాలుగు తీసుకున్నాను అనమాట. ఇకపోతే ఇవి రెండు normal sockets, twenty amps sockets అయితే కాదనమాట. ఇకపోతే ఈ రెండు ఫ్యాన్ కింద స్విచ్లు అయితే ఉన్నాయో నేను చెప్పాను కదా అప్పుడు, ఇట్లా ఇట్లా ఫాస్ట్గా ఇవి నాలుగు సాకెట్లు. ఇది ఇది టీవీది, ఇది దానికి సంబంధించిన ఇది ఇది ఉంటుంది కదా సెటప్ బాక్స్ది. ఈ రెండింటికి కలిపి ఒక స్విచ్ వేస్తాను చూడండి, వచ్చిందా?
వచ్చింది.
ఆ స్విచ్ వేస్తే ఈ రెండు సాకెట్లకి పవర్ వచ్చిందండి, ఈ రెండు సాకెట్లకి రాదనమాట. ఇదిగో దీని పక్కన ఉన్న స్విచ్ ఇది ఆపేసి ఇదేసామంటే ఇదిగో చూసారా, ఇది సౌండ్ బార్ వచ్చింది, ఈ రెండింటికి పవర్ వచ్చింది అనమాట. అట్లా పెట్టించాము ఆ రోజు. ఓకే, ఇక బయట రెండు లైట్లు ఉన్నాయి. ఆ రెండు లైట్లు ఒకదానికి ఇక్కడ ఉంది, ఇంకోదానికి ఆ రూమ్లో ఉంది. ఇక ఇక్కడైతే ఇది సంగతి. ఇంక మనం ఇక్కడికి వచ్చేద్దాం. ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ ఏదైతే ఫ్యాన్ ఉందో డైనింగ్ దగ్గర, ఆ ఫ్యాన్కి సంబంధించిన ఇది ఏంటిది సౌండ్ స్పీడ్ తగ్గించుకునేది పెంచుకునేది అనమాట. ఇకపోతే డైనింగ్ దగ్గర అయితే ఒక లైటు, తర్వాత ఎదురు గ్రీన్ లైటు, ఇక్కడ బ్లూ లైట్. పట్టు పట్టి మమ్మల్ని సంటల్లా ఈ రెండే ఇచ్చింది ఇక్కడ, బ్లూ గ్రీన్ కావాలని చెప్పేసి.
అంటే పచ్చ బుల్లుకు మన ఇద్దరు రంగులు కదా.
అది సంగతి. ఇంకపోతే మనకి చీరలు ఉంటాయి కదా, ఈ పక్క చీరలు ఉంటాయి కదా, దానికి సంబంధించిన స్విచ్ కూడా ఇక్కడే ఉంటుంది. ఆ మాయ ఏం చేశాడంటే, ఈ ఆడవాళ్ళు కుదిరిగా ఉండరు, అక్కడ పెట్టుకుంటా ఉంటారు, లేకపోతే హాల్లో పెట్టుకుంటా ఉంటారు ఫ్రిడ్జ్. పొరపాటున మీరు ఎత్తుకొచ్చి అక్కడ ఇరుకైందనో ఇంకో కారణంలో డైనింగ్ పక్కన ఫ్రిడ్జ్ ఉండాలని చెప్పేసి ఇక్కడ కానీ ఫ్రిడ్జ్ పెట్టుకుంటే దానికి కూడా హెవీ సాకెట్ కావాలని చెప్పేసి ఇట్రా ట్వంటీ యాంప్స్ స్విచ్ అయితే ఇక్కడ వేసాడు అనమాట. ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకున్నా కానీ మనకి ఈ పెద్ద సాకెట్ ఏదైతే ఉందో పవర్ఫుల్ సాకెట్ ఇది సరిపోయింది అనమాట. ఇక హాల్కి సంబంధించి ఇదండి. ఆ మీరు చూసారు కదా, ఇది కాలింగ్ బిల్లు. ఇది వచ్చేసరికి మూడు వందల యాభై రూపాయలు ఏమంట, అది దానికి ఫస్టే వైరింగ్ తీసి ఇచ్చారనమాట. మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందల కాడ మనం ఆలోచించేది ఏముందిలే, బాగుంటుంది చూడడానికి కూడా అని చెప్పేసి ఆ కాలింగ్ బిల్ అయితే తెప్పించా, కాంప్రమైజ్ అవ్వకుండా. పోతే గడియారం అయితే నేనే అక్కడ కొట్టేసాను అనమాట. ఇక పూర్తిగా హాల్కి సంబంధించి ఇదనమాట కంపార్ట్మెంట్. అటు చూపించేసి మెయిన్ బల్బు, తర్వాత వంటగది పైన పింక్ బల్బు, తర్వాత ఇటు వస్తే ఈ ఓపెన్కి యువతల బ్లూ లైటు, ఆ డైనింగ్కి వెళ్ళే ఒక ట్యూబ్ లైటు, ఈ గదిలోకి వెళ్ళేటప్పుడు ఒక గ్రీన్ లైటు. ఇదిగో ఇది ఏదైతే ఉందో మనకి ఈ ఏమంటారు ఎంసీబీ మెయిన్ డిపి పైన ఒక లైటు, దాని తర్వాత ఇక్కడ ఒక ఇన్వర్టర్ బల్బ్ అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఈ మొత్తం నేనే బిగించా. ఓకే, కింద ఫుట్ లైటు తీసుకో. ఇంకా మనం ఈ గదిలోకి అయితే వెళ్దామండి. కమాన్, మొత్తం చీకటమయం చేశానండి మీకు చూపించేదానికి. కమాన్ కెమెరా మ్యాన్ తెలు. ఇక్కడ ఒక గ్రీన్ బ్లూ ఫుట్ లైట్ అనమాట. ఇక్కడ ఒక ట్యూబ్ లైటు, అదేవిధంగా ఇక్కడ కూడా ఒక హోల్డర్ నేనే బిగించా. ఇది వచ్చేసరికి ఎప్పుడన్నా జీరో వాట్స్ పెట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో బిగించా అనమాట. ఈ గదిలో అయితే ఈ మూడు పాయింట్లు ఇచ్చాం. తర్వాత ఫ్యాన్ ఉయ్యిని తిరుగుతుందండి, మామూలు విషయం కాదు. ఇది ఆన్ చేస్తే మనం మాటలు వినపడవు. కానీ విషయం ఏంటంటే ఇది బిగించి వెళ్ళిపోయిన తర్వాత ఆ క్లాంప్ అనేది పలచగా ఉండి ఫ్యాన్ షేక్ వచ్చేసింది. నాకు డౌట్ వచ్చింది తిరిగిపోయిద్దామని చెప్పేసి. రెండో రోజు అంటే నిన్న రిటర్న్ ఇచ్చి వస్తానికి వెళ్ళినప్పుడు ఫ్యాన్ తీసి కింద వేసి ఆ క్లాంప్ బీక్కుని వెళ్ళిపోయా. అన్న ఎట్లా అంటే బ్రో లేవు బ్రో బయట తీసుకుని అని చెప్పారంటే సరే కర్రల పని వచ్చి తీసుకుంటే మందం వచ్చిందనమాట. ఉప్పు తీసిన ఫ్యాన్ని స్వయం నా చేతితో నేను బిగించా, అది చాలా హ్యాపీ. ఇక ఇక్కడ మంచం వేస్తే ఇదిగోండి, ఇవి మంచం మీద పడుకుని మనం చేసే కంట్రోల్స్ అనమాట. ఫ్యాన్కి సంబంధించి ఆ స్పీడ్ని ఇంక్రీజ్ డిక్రీజ్ చేసుకునేది అనమాట. ఇది ఈ లైట్కి స్విచ్, లైట్ది ఫ్యాన్ది రెండు ఇక్కడ గురించి కంట్రోల్ చేసుకోవచ్చు. తర్వాత ఒకటేమో ఛార్జింగ్ది, ఇది మాత్రం డమ్మీ స్విచ్, ఇది ఏం లేదనమాట. రేపు ఏదైనా స్విచ్ చేసుకోవాలనుకుంటే మనం దానికి సంబంధించి స్విచ్ చేసుకోవచ్చు డమ్మీ తీసేసి. ఇకపోతే ఇక్కడ వెనక మన బాత్రూమ్ ఉంది కదా, బాత్రూమ్ దగ్గర మనం వెళ్ళి చీకట్లో వెళ్ళి అక్కడ స్విచ్ చేసుకుని బాత్రూంలోకి వెళ్ళేదానికి లేకుండా ఇక్కడ టూ ఇన్ వన్ పెట్టామన్నమాట. ఇక్కడ వేస్తే వెనక మన లైట్ వెలిగిద్ది. ఆల్రెడీ వేసి ఉందండి, నేను ఇప్పుడు ఆపా. ఇదిగో ఇప్పుడు లైట్ వేసాం, వెనక్కి వెళ్దామండి. ఇది సంగతి. ఇక్కడ లైటు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక స్విచ్ చేసుకుంటే బాత్రూంలో లైట్ వెలిగిద్ది అనమాట. అంటే డైరెక్ట్ బాత్రూమ్ లైట్ పెట్టకుండా ఇక్కడికి వచ్చి ఈ లైట్ వేసు లోపల లైట్ వేసుకుని ఇక్కడికి వచ్చి ఈ లైట్ వేసుకుంటే అది అక్కడ హోల్డర్ ఉంది చూడండి, బాత్రూంలో హోల్డరు, ఆ లైట్ వెలిగిద్ది. ఇక మనం పని అయిపోయిన తర్వాత వచ్చేసి అలా ఇక్కడ స్విచ్ కట్టి లోపలికి వెళ్తాం అనమాట. ఇది ఎందుకంటే కవర్ పెట్టించానంటే వర్షం పడినా మంచు పడ్డా దీనికి ఏం కవర్ ప్రొటెక్ట్ లేదు కాబట్టి ఏమి అందుకని మా కవర్ పెట్టాడు. రేపు ఎప్పుడన్నా మనం పైన ఇట్లా రేకులు వేసుకున్నప్పుడు నిర్మోహమాటంగా దీన్ని తీసేయచ్చు అనమాట. ఈ స్విచ్ ఇక్కడ ఆపుకోవచ్చు, లోపల ఆపుకోవచ్చు, ఇక్కడ వేసుకోవచ్చు, లోపల వేసుకోవచ్చు. అదనమాట సంగతి. అదండి ఈ గదికి సంబంధించి ఇదనమాట. ఇక్కడ రెండు ఛార్జింగ్ సాకెట్లు, దానికి సంబంధించి బల్లలు మనం ఎప్పుడో పెట్టాము. ఇక ఇక్కడ నుంచి ఈ అన్ అన్సీ గదిలోకి వెళ్దాము. ఇది చీకమయమే. ఎస్, ఒక పింక్ కలర్ ఫుట్ లైట్, ఒక ట్యూబ్ లైటు, అదేవిధంగా ఇక్కడ కూడా ఒక హోల్డర్ ఇచ్చాను నేనే, అది బిగించింది కూడా నేనే. పోతే యథావిధిగా ఫ్యాను, ఇది హై స్పీడ్ ఫ్యానే, భయంకరంగా తిరుగుతుంది అన్నమాట. ఇక సేమ్ ఆ ఫ్యాన్ని అక్కడ కంట్రోల్, అక్కడ ఆఫ్ ఆఫ్ అండ్ ఆన్ చేయొచ్చు, ఇక్కడ ఆఫ్ అండ్ ఆన్ చేయొచ్చు, టూ వే అనమాట. ఆ బల్బ్ని అక్కడ ఆన్ అండ్ ఆఫ్ చేయొచ్చు, ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ చేయొచ్చు. సేమ్ యథావిధిగా ఇక్కడ ఒక డమ్మీ స్విచ్, ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకునే దానికి అనమాట. ఇదండి సంగతి. ఇక కెమెరామెన్ ఒకసారి పూర్తిగా చూడు, లైట్లు వేసిన తర్వాత ఎట్లా ఉంది ఇల్లు, ఎట్లా ఉంది?
బాగుంది.
ఇప్పుడు మీకు ఒకటి చెప్తానండి, ఇట్లా పట్టుకో కెమెరామెన్. ఇది ఇది చెప్పాలంటే జస్ట్ ప్రెస్ చేస్తే ఇది డోర్ అయితే ఓపెన్ అయింది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇవన్నీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కంపార్ట్మెంట్లు అనమాట. అక్కడికి వెళ్ళి ఈ ఆరు కంపార్ట్మెంట్లు అండి. ఇదిగో ఒక ఎంసీబీని మనం డౌన్ చేసామంటే ఈ ఇంట్లో కరెంటు అంటే ఈ రూమ్లో వరకే ఆగిపోయింది. ఈ రూమ్లో ఫ్యాన్లు కానీ లైట్ కానీ మొత్తం ఆగిపోతాయి, ఇందులో సప్లై అనేది వెళ్ళదన్నమాట. తర్వాత రెండోది వేసామంటే ఆ రూమ్లో పూర్తిగా మొత్తం సప్లై అయిపోయింది, ఆ రూమ్లో వరకే ఆగింది అనమాట. తర్వాత ఎస్ ఇప్పుడు ఆపాను కదా, ఇక్కడ నుంచి ఇది ఏదైతే ఉందో ఈ కంపార్ట్మెంట్ వరకు ఆగిపోయింది. అంటే ఈ బోర్డుకి సంబంధించిన ఎంసీబీ అది. ఇక్కడ ఏదైనా ప్రాబ్లం అయితే ఈ ఎంసీబీ ఆఫ్ చేసి మనం పని చేసుకోవచ్చు.
చూసారా, బయట దానికి సంబంధించి అనమాట, బోర్డు ఆ బోర్డుకి సంబంధించి వచ్చారా?
వచ్చారు. హాయ్ చెప్పండి. హాయ్. ఏం చింతల్లి మొహం వాడిపోయింది ఎలా? నిద్ర వచ్చిందా?
నిద్రపోయిందా?
నిద్ర వచ్చిందా? చిన్నడా చిన్నడా పని పడుకుంది పా.
సరే పడుకో పడుకో పడుకో. ఇది వచ్చేసరికి హాల్లో మొత్తం ఇటుపక్క ఇదంతా అయిపోయింది అనమాట. ఇది వచ్చేసరికి ఝాన్సీ రూము పూర్తిగా చీకటమయం అయిపోయింది. అది సంగతి. ముందుకు రండి, దగ్గర దగ్గరకు రండి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే చాలా మంది తెలిసి ఉంటుంది, చెప్తున్నాను నేను ఏమనుకోవద్దు. మళ్ళీ బిల్లు మోగిద్ది.
వచ్చింది సిరి.
రామా
ఏంది మెల్లటి? హాయ్ చెప్పు అమ్మమ్మ, హాయ్ చెప్పు.
దీనివల్ల ప్రయోజనం ఏంటంటే అండి, ఏ గదిలో అయినా వైర్లు ఫ్యూచర్లో డ్యామేజ్ అయిపోయి వైర్కి వైర్ కలిసి షార్టేజ్ అయిందంటే ఏ గదికి సంబంధించింది ఎంసీబీ పడిపోయింది అనమాట. ఇల్లు మొత్తం కరెంట్ ఉండిద్ది. ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ఆ గదిలోనే పవర్ అయితే ఆఫ్ అయిపోయింది. ఇటు రండి, ఇక్కడ ఎర్రది చూసారా? ఇది వచ్చేసరికి ఐసోలేటర్ స్విచ్ అనమాట. ఇది కానీ ఒకసారి కిందకి వేసామంటే ఇల్లు మొత్తం కరెంటు పోయింది, కానీ ఆ బల్బు ఒక్కటే పోదు, ఎందుకంటే అది ఇన్వర్టర్ బల్బు కాబట్టి. అమ్మయ్యా, అదండి మీకు చెప్పాలనుకుంటున్న మన కరెంట్ సంగతి. ఏం చేసి ఎట్లా ఉంది?
బాగుంది.
ఏమన్నాడు?
ఎలా ఉంది సితారా?
ఏది కోరి వేయించుకున్నారు, ఏ ఎవరికి ఏ కలర్ కావాలో బల్బులు ఆ కలర్లో.
అన్సీ సిరి
అదండి సంగతి. మన ఇంటి కరెంట్ టూర్ ఎట్లా ఉందో చెప్పండి. నైట్ టైం కూడా క్లారిటీ కనపడుతుంది కదా, చుట్టూరు లైట్లు ఉండేవారికి. ఇక మనం నైట్ ఏదన్నా వీడియో తీసినా క్లారిటీ కనపడుతుంది. మన పెళ్లి వీడియో కూడా ఒక లైటే కదా, ఒక లైట్ పెట్టుకుని ఒక ఫోన్ లైట్ పెట్టుకుని అయితే తీసాం అనమాట.
ఒకలైతే
ఇంత క్లారిటీ లేదు ఆ రోజు అయితే. మీరు ఇప్పుడు చూడొచ్చు, చుట్టూరు లైట్లు ఉండేవారికి ఏ మూలకి వెళ్ళినా క్లారిటీ కనపడుతుంది. ఝాన్సీ నైట్ కూడా వీడియోలు బాగా తీసుకోవచ్చు ఇప్పుడు అంటుంది ఝాన్సీ అయితే.
అవును.
చాలా హ్యాపీ, చాలా అంటే చాలా హ్యాపీ. నేను స్టార్టింగ్లో చెప్పినట్టు నేను కరెంట్ పని చేయించేదానికంటే కూడా ఇది నేను సొంతగా నా చేతులతో కూడా కొన్ని చేశానని చెప్పి అయితే చాలా హ్యాపీగా ఉందన్నమాట. అదండి సంగతి. మన ఇల్లు లైట్లు ఎట్లా ఉందో కామెంట్ అయితే చేయండి. ఏమన్నా చెప్తావా?
నిజంగా అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఈ పండగ దినాల్లో మనం చీకట్లో ఉండకోకుండా. ఇదంతా ఈ ఒక్క గదిలోనే ఉంటుంది కదా బల్బు, అంతా చీకటే మీకు తెలుసు కదా. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. గడిచిన దినాల్లో మనం ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఒక బల్బులోనే ఉన్నాము,
అది చెప్దాం అనుకున్నా. ఆ ఆ ఇంట్లో అయితే మనకి రెండు, బయట ఒకటే లోపల ఒకటే.
ఒక బల్బు అంటే బయట ఒకటి లోపల ఒకటి.
ఇప్పుడు ఆ రెండుకి పదింతల లైట్లు.
అదే అవును,
ఎన్ని లైట్లు మొత్తం?
ఇరవై రెండు
ఇరవై ఒక్క లైట్లు, ఇరవై రెండు లైట్లు ఉన్నాయన్నమాట. మొత్తం హోల్డర్స్, ఎంటీ హోల్డర్స్లో కూడా బల్బులు పెడితే ఇరవై రెండు లైట్లు అవుతాయి అనమాట మన ఇంట్లో.
దేవుడు రాత్రి లెక్క వేసుకుంటున్నాం మొత్తం ఎన్ని లైట్లు వచ్చినాయి అని. నేను అప్పుడు అనుకున్నాం ఆ ఇంట్లో గదిలో ఒక లైట్లోనే ఒక ఫ్యాన్ కింద చలి వచ్చినా వేడి వచ్చినా ఆ లైటు ఆ ఫ్యాన్ కింద అలానే ఉండిపోయి ఇప్పుడు మనం ఎట్ట కావాలన్నట్టు పెట్టుకోవచ్చు, వెలుతురులో ఉండొచ్చు, మనకు నచ్చినట్టు మనం చేసుకోవచ్చు అని దేవుడు చాలా బట్టి చాలా మేలు చేసాడు. అదండి సంగతి. నిజంగా చీకట్లో ఉన్న మమ్మల్ని వెలుగులోకి పండగ దినాల్లో వెలుగుతో వెలుగుతో అయితే మమ్మల్ని నింపాడని మేము నమ్ముతున్నాం. మీరు కూడా నమ్ముతున్నారని కోరుకుంటున్నాం. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. మేము హ్యాపీగా ఉండడం చూసి మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని అయితే మేము మనసారా కోరుకుంటున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్.